కౌంట్ డౌన్ అంటే వంద రోజులు, యాభై రోజులకే ఉండాలా? ఏం మూడు నెలలు, రెండు నెలలు అంటూ ఉండకూడదా? ఒకవేళ ఇప్పటిదాకా ఉన్నా లేకున్నా, మేమంటూ దిగాక అన్ని సాధ్యపడాల్సిందేనని ట్రెండ్ చేస్తోంది అల్లు ఆర్మీ. పుష్ప టూ ఇప్పుడు నేషనల్ లెవెల్లో టాప్లో ట్రెండ్ అవుతోంది. విషయం ఏంటి అంటారా? ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నదే.
డెడ్ లైన్ మీట్ కావాలంటే ప్రొడక్షన్లో జోరు చూపించాలి. ఆ జోరు కూడా జోడుగుర్రాలు పరిగెత్తినంత స్పీడ్గా ఉండాలి. ఇప్పుడు పుష్ప టూ అలాంటి జోరునే చూపిస్తోంది. రెండు యూనిట్లతో షూటింగ్ స్పీడ్ పెంచారు కెప్టెన్ సుకుమార్. రామోజీ ఫిల్మ్ సిటీలో బన్నీతో ఓ షూటింగ్ జరుగుతోంది. కాకినాడ పరిసరాల్లో మరికొన్ని సన్నివేశాలను తెరకెక్కిస్తున్నారు. ఈ నెలాఖరుకు టాకీ పార్ట్ మొత్తం పూర్తవుతుంది. ఆల్రెడీ రెండు పాటల్ని విడుదల చేశారు. ఇంకో రెండు పాటలను తెరకెక్కించాలి. వాటిలో ఒకటి స్పెషల్ సాంగ్. ఇవన్నీ పూర్తి చేయడంతో పాటు ప్యారలల్ గా ప్రమోషన్స్ కూడా మొదలు పెట్టేయాలన్నది మేకర్స్ ప్లాన్. డిసెంబర్ ఆరు ఎప్పుడెప్పుడు వస్తుందా, పుష్ప సీక్వెల్ ని ఎప్పుడెప్పుడు చూస్తామా అని వెయిట్ చేస్తున్నారు పాన్ ఇండియా ప్రేక్షకులు. పుష్ప త్రీకి కావాల్సిన పర్ఫెక్ట్ హుక్ ని పుష్ప సీక్వెల్ ఎండింగ్ లో సుకుమార్ ప్లాన్ చేశారన్నది ఫిల్మ్ నగర్ లో వైరల్ న్యూస్. ఈ ఏడాది వెయ్యి కోట్ల మార్క్ దాటే సత్తా ఉన్న సినిమాగా ఆల్రెడీ పుష్ప సీక్వెల్ ప్రచారంలో ఉంది.